ఇక జాతకాన్ని పరిశీలించే సమయంలో భవిష్యత్తులో ఎలా ఉండబోతోంది, ఎలాంటి సమస్యలు రావచ్చు, వాటికి ఎలాంటి పరిహారాలు చేసుకోవాలి, ఎలాంటి అదృష్టం పట్టబోతుంది, వారికి ఎలాంటి ఆ సమయం అనేటువంటిది దాటిపోకుండా మనము పరిహారాలు చేసుకోవాలి. కొంతమందికి వివాహ గడియలు వస్తాయి, కానీ వివాహం కాదు. ఉద్యోగ గడియలు ఉంటాయి, ఉద్యోగం అనేటువంటిది రాకుండా ఉండడం జరుగుతుంది. ఇలాగా ప్రతి విషయంలోనూ కొన్ని కర్మలు అనేటువంటివి జరుగుతూ ఉంటాయి. గ్రహస్థితి అనేటువంటిది మనకు అనుకూలంగా లేనప్పుడు దశ, అంతర్దశ సమయంలో మనకు ఇబ్బందులు కలుగుతూ ఉండొచ్చు. వీటన్నిటినీ మనము సంపూర్ణ జాతకం, దీనినే మనం పూర్తి జాతకం అంటాం. 100 సంవత్సరాల వరకు ఇక్కడ ఏ సంవత్సరం ఏ నెలలో ఏ గ్రహం మనకు అనుకూలంగా ఉంటుంది, అనుకూలంగా లేని గ్రహానికి ఎటువంటి పరిహారాలు చేసుకోవాలి అన్నటువంటిది నేను పూర్తిగా చేతి వ్రాతతో మీకు రాసి ఇవ్వడం జరుగుతుంది. పరిహారాలు అనేటువంటిది చాలా ముఖ్యమైనటువంటివి. ఈ పరిహారాలు అనేటువంటిది మీరు కేవలం మీరున్నటువంటి ప్రాంతంలో చేసుకునేటువంటివి కొన్ని, పుణ్యక్షేత్రాలకు వెళ్ళి చేసేటువంటివి కొన్ని ఇవ్వడం జరుగుతుంది. చాలా తక్కువ ఖర్చుతోనే మీరు పరిహారాలు అనేటువంటిది పూర్తి చేసుకోవచ్చు. అదే విధంగానే చాలా మంది కోరిక మేరకు ఈ సంపూర్ణ జాతకాన్ని కూడా నేను చాలా వరకు తగ్గించడం జరిగింది. ఖచ్చితంగా వీటిని నేను ఒక 40 పేజీల వరకు రాయటం జరుగుతుంది. అంటే 30 నుంచి 40 పేజీలు ఉండొచ్చు, లేదా కొంతమందికి ఇంకా 1 or 2 pages పెరగచ్చు కూడా. దీన్నంతా ఒక నోట్బుక్ లో రాయటం జరుగుతుంది. రాసిన తర్వాత మీకు పోస్ట్ చేయడం జరుగుతుంది మీ అడ్రస్. పోస్ట్ చేసిన తర్వాత మీకు పుస్తకము వచ్చిన తర్వాత మీకు ఆ పుస్తకంలో ఉన్నటువంటి సందేహాలు నాతో మళ్ళీ మాట్లాడి నివృత్తి చేసుకోవచ్చును. అదేవిధంగానే ఈ యొక్క సంపూర్ణ జాతకం లేదా పూర్తి జాతకం అనేటువంటిది నాకు 7 రోజుల నుంచి 10 రోజులు సమయం పట్టడానికి అవకాశం ఉంటుంది. మధ్య మధ్యలో మనకి ఏదైనా ఫెస్టివల్స్ కానీ లేదా ఏదైనా అమావాస్యలు, అష్టమిలు ఇలా వచ్చినప్పుడు ఆ రోజున నేను బ్రేక్ చేయడం జరుగుతూ ఉంటుంది. అందుకోసం కొద్దిగా ఓపికగా ఉన్నట్లయితే మాత్రము మీ జాతకాన్ని అనేటువంటిది రాసి ఇవ్వడం జరుగుతుంది. కంప్యూటరైజ్డ్ జాతకం అనేటువంటిది మనం గమనించవచ్చు, అది చూసినా కూడా మనకు అర్థం కాదు. 100 పేజీలు వచ్చినప్పటికి కూడా కంప్యూటర్ జాతకం అనేటువంటిది ఒక జ్యోతిష్యం దగ్గరికి తీసుకువెళ్ళి అది ఎలా ఉందనేటువంటిది మీరు తెలుసుకుంటారే తప్పనిచ్చి మీ అంతటా మీరుగా అది ఏమిటనేటువంటిది గుర్తించలేరు. కానీ నేను రాసేటువంటి జాతకము మీరు చదువుకుంటే చాలా సులభంగా మీకు అర్థమవుతుంది. దీంట్లో ఎటువంటి జ్యోతిష నాలెడ్జ్ అనేటువంటిది అవసరం ఉండదు మీకు.
మీ పిల్లల భవిష్యత్తు కోసము కావాలనుకుంటా లేదా మీకు తదుపరి భవిష్యత్తు ఎలా ఉండబోతోందో అనేటువంటిది తెలుసుకోవాలన్నా కూడా ఈ సంపూర్ణ జాతకాన్ని రాయించుకోవచ్చు. మీరు ఒకవేళ దీనికి సంబంధించినటువంటి వివరాలు తెలుసుకోవాలని అంటే వీడియో డిస్క్రిప్షన్లో మీకు ఫోన్ నంబర్ ఉంటుంది. దాన్ని మీరు కాంటాక్ట్ చేసినట్లయితే కనుక నేనే స్వయంగా వాటి గురించి వివరించడం జరుగుతుంది.